అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన ఉత్తర్వులో మార్పు అనే కథను విందాం. ఈ కథ జనవరి 1984 చందమామలో ప్రచురింపబడింది. లక్షణ దేశంలోని ప్రధాన నగరాలలో ఒకటైన లావణ్యపురిలో చీకటి పడిన తరువాత దుండగులు, బందిపోట్లు నగర వీధులలో పడి దోచుకోవడం, కొట్టడం సాగించారు. దీనితో చీకటి పడ్డాక ప్రజలు నగర వీధుల్లో స్వేచ్ఛగా తిరగలేని పరిస్థితి ఏర్పడింది. నగరవాసులు ఈ విషయాన్ని నగరపాలకుడు విరూపాక్షుని దృష్టికి తెచ్చారు. ఆ మన్నాడే ఆయన చీకటి పడ్డాక ప్రజలు నగర వీధులలో తిరగరాదంటూ ఉత్తర్వులు జారీ చేశాడు. ఈ ఉత్తర్వుల వల్ల సాయంకాలం అయ్యేసరికి నగర జీవితం స్తంభించిపోవడమే కాక వర్తక వ్యాపారాలు బాగా దెబ్బతిన్నవి. నగర ప్రముఖులు కొందరు రాజధానికి వెళ్ళి ఈ విషయాన్ని మహారాజుకు విన్నవించుకున్నారు. ఆయన మంత్రి చేత విరూపాక్షుడికి ఇలా లేఖ రాయించాడు. దుండగులు, బందిపోట్ల వల్ల కష్టం కలగకూడదన్న సదుద్దేశంతో రాత్రిళ్ళు ప్రజలను వీధుల్లో తిరగకూడదనడం మంచిదే. కానీ న్యాయానికి అన్ని వేళల్లోనూ నిర్భయంగా వీధులలో తిరగవలసింది ప్రజలు గాని దుండగులు కాదు. అందుచేత నువ్వు ప్రజల మీద విధించిన ఆంక్షలను నేరస్తులకు మాత్రమే పరిమితం చేస్తూ ఉత్తర్వును సవరించవలసిన అవసరం మాకు కనపడుతున్నది. ఈ లేఖను అందుకున్న విరూపాక్షుడికి అందులో ఉన్న మందలింపు అర్థమైంది. అతడు తక్షణమే నేరస్తులందరినీ పట్టుకోవడానికి తగిన ఏర్పాట్లు చేసి త్వరలోనే నగరంలో శాంతి భద్రతలు పునరుద్ధరించాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.